Welcome to G B N news. Kambam Brindavanam function హాల్లో వైయస్సార్ నాలుగవ విడత సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు మరియు గిద్దలూరు సమన్వయకర్త కేపీ నాగార్జున రెడ్డి, మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాస్ రెడ్డి, అర్ధవీడు జడ్పీటీసీ చెన్ను విజయ, ఎంపీపీ వెంకట్రావు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ఎంఆర్ఓలు, ప్రభుత్వ అధికారులు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, జేసీఎస్ కన్వీనర్లు, సర్పంచ్లు, వైసీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. సభను ఉద్దేశించి చెన్ను విజయ గారు మాట్లాడుతూ జగనన్న రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ సీఎం కావాలని, దానికి ప్రతి మహిళ సైనికుల్లా పని చేయాలని, జగనన్న చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలియజేసి గిద్దలూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయాలని, జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఐదు మందికి ఇచ్చినాం అనుకున్నాం, మిగతా ఐదు మంది నష్టపోయినట్టేనా? మిగతా పది మంది ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, చేయూత కానీ వారికి అర్హత ఉన్నా కూడా కోల్పోయినట్టేనా? రెండు వేల పంతొమ్మిది ముందు డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో జరిగిన పని అదే. ప్రతి సంక్షేమ పథకం ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, నాకంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు మూడు నాలుగు ఐదు ప్రభుత్వాలు మీరు చూసినారు. మీకు రావాల్సిన ఒక్క సంక్షేమ పథకం మీరు తీసుకోవాలంటే ఎంత కష్టపడాల్సి వచ్చేది మీకు తెలుసు. ఆ ఒక్క సంక్షేమ పథకం మీరు తీసుకోవాలి అంటే మన ఊర్లో పది మందికి అర్హత ఉంది అంటే లేదు లేదు ఈ సంవత్సరం ఐదు మందికే ఇచ్చినారు అన్నారు. మిగతా ఐదు మంది ఏం కావాలి? మిగతా ఐదు మంది ఎవరిని బతిమలాడాలి? మిగతా ఐదు మంది ఏ అధికారి దగ్గరికి వెళ్ళి దేని అని అడగాలి? మన ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి మన ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళి నిలబడి బతిమలాడుకోవడం అవసరం నీకు లేదు. నువ్వు రాష్ట్రంలో ఒక వ్యక్తివి, కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవ చేసే భాగ్యం నాకు ఇవ్వండి, నేను మీ అందరికీ ఐదు సంవత్సరాలు వందకు వంద శాతం న్యాయం చేస్తాను అని అర్హత ఉన్న ప్రతి ఒక్క మహిళకి డెబ్బై నుంచి ఎనభై శాతం సంక్షేమ పథకాలన్నీ మీకు అందించిన ఘనత మీకు.
ట్యాగ్ చేయాలా? ట్యాగ్ చేయాలా అంటున్నా. ట్యాగ్ చేయాలా అంటున్నా.
దాదాపు ఇక్కడ రెండు సంవత్సరాల గ్రూప్ లీడర్లు ఉన్నారు, ఐదు సంవత్సరాల గ్రూప్ లీడర్లు ఉన్నారు, పది సంవత్సరాల గ్రూప్ లీడర్లు ఉన్నారు, పదిహేను ఇరవై సంవత్సరాల గ్రూప్ లీడర్లు కూడా ఉన్నారు. ఒక గ్రూపుని ఎంతమంది గ్రూప్ లీడర్లు ఉన్నారు ఒకసారి చేద్దాం. గ్రూప్ లీడర్లు మరి మీరే చాలా మంది ఉన్నారు నిజంగా. మీరందరూ లీడర్లే కదా తల్లి. మీ చేతిలో పది మంది ఉంటారు. ఈ పది మందిని కాపాడుకుంటూ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి నెల వాళ్ళ దగ్గర ఈఎంఐ కట్టించుకోవాలి. ఆ పది మందికి ప్రతి నెల ఈఎంఐ కట్టించుకునేసరికి నాకు తెలిసి తలపానం తోక వస్తుంది. ప్రతి నెల సహకరించరు, వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఈ నెల మేము కట్టలేము, వచ్చే నెల కడతాము, ఈ నెల మీరు ఎవరో ఒకరి దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి. మీ బాధలు ఆ పది మందితోటి రెండు సంవత్సరాల పాటు ఇరవై తొమ్మిది నెలల మనకి ఇచ్చేది ఒక లోను, ఒక లోన్ నేను రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం కూడా ఇస్తారు. రెండు సంవత్సరాలు మనకు లోను. ఈ రెండు సంవత్సరాల లోనుకి మనం ప్రతి నెల ఆ పది మందితోటి కూర్చోబెట్టుకోవాలి, మాట్లాడుకోవాలి, కష్ట సుఖాలు మాట్లాడుకోవాలి. ఒకరో ఇద్దరో కట్టలేమంటే మళ్ళీ మనం సరి చేసుకోవాలి. మనం పది మందితోటి అన్ని విధాలుగా దగ్గరుండి చేసుకోవాలంటేనే మనకు కష్టమవుతుంది. ఒకసారి ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారికి ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. వందకు వంద శాతం వందకు వంద శాతం ప్రతి సంక్షేమ పథకం మనకు చేయూత వస్తుంది, ఈబీసీ నేస్తం వస్తుంది, కాపు నేస్తం వస్తుంది.
పోస్ట్ కొట్టు. మ్యాటర్ టైప్ చేయను రాదా? పోస్ట్ కొట్టినాక మ్యాటర్ టైప్ కొట్టు.
ఇది మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం పదిహేను వేలు వస్తున్నాయి.
నీళ్ళు వద్దులే.
ఒకవేళ చేయూత ఒక వాలంటీర్ పరిధిలో ఒక ఇరవై మందికి అర్హత ఉంటే పది మందికి ఇచ్చినారు అనుకుందాం.
డిలీట్ కొట్టు.
ఈబీ
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.